Welcome to Pura Local. Global summit లో అద్భుత ఆవిష్కరణలు జరిగాయి. పెట్టుబడులకే కాదు, అద్భుతమైన ఆవిష్కరణల ప్రదర్శనలు కూడా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వేదికైంది. టెక్ సంస్థలు, ప్రభుత్వ స్కూళ్ల విద్యార్థులు తమ ఇన్నోవేషన్స్ తో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెడుతూ గాల్లో ఎగిరే అంబులెన్స్ ను మొదలుకొని వ్యవసాయ పనులకు సులభతరం చేసే మెషిన్ల వరకు అనేక ప్రదర్శనలు అక్కడున్న అందరినీ ఔరా అనిపించాయి. టెక్నాలజీని సామాన్యుడికి చేరువ చేసేలా విద్యార్థులు, ప్రైవేట్ సంస్థలు చేసిన ఆవిష్కరణల విశేషాలే ఇవి. సిటీలో ట్రాఫిక్ జామ్ కారణంగా ఎమర్జెన్సీ వైద్యం అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ సమస్యకు చెక్ పెట్టేలా టీహాన్ సంస్థ అద్భుతమైన ఎయిర్ అంబులెన్స్ ని రూపొందించింది. ఇది మనిషిని మోసుకెళ్లే డ్రోన్. గ్రామీణ ప్రాంతాల నుంచి పేషెంట్లను చిటికెలో సిటీ హాస్పిటల్ కు తరలించడమే దీని ముఖ్య ఉద్దేశం. కేవలం ఇంటి బాల్కనీ అంత స్థలంలోనే ల్యాండ్ అయ్యే ఈ డ్రోన్ అటానమస్ నావిగేషన్ టెక్నాలజీతో పనిచేస్తుంది. దీని ఖరీదు 50 లక్షల నుంచి కోటి వరకు ఉండొచ్చని, డీజీసీఏ అనుమతులు వస్తే మరో 2 ఏళ్లలో అందుబాటులోకి వస్తుందని తెలిపారు. 3 in 1 hybrid cycle. Nagar Kurnool జిల్లా బల్మూర్ జెడ్పీహెచ్ స్కూల్ 10th class విద్యార్థి గణేష్ చంద్ర రూపొందించిన ఈ హైబ్రిడ్ సైకిల్ వావ్ అనిపించింది. ఎండ ఉంటే సోలార్తో అన్లిమిటెడ్ జర్నీ, ఎండ లేకపోతే బ్యాటరీతో 30 కిలోమీటర్ల ప్రయాణం, అది కూడా లేకపోతే పెడలింగ్, ఇలా మూడు విధాలుగా దీన్ని వాడుకోవచ్చు. ఇందులో కార్ల మాదిరిగా central locking system, cruise mind వంటి సేఫ్టీ ఫీచర్లు కూడా ఉండటం విశేషం. చాట్ జీపీటీతో కోడింగ్, మల్టీపర్పస్ రోబో. సంగారెడ్డి ఏటీసీకి చెందిన విద్యార్థులు టెక్నాలజీని వాడటంలో తామేం తక్కువ కాదని నిరూపించారు. ట్రైనర్ల సహకారంతో 10వ తరగతి విద్యార్థులు ఏకంగా మల్టీపర్పస్ మొబైల్ రోబోను తయారు చేశారు. ఇది ఇల్లు ఊడవడం, తుడవడమే కాకుండా 15 కిలోల బరువును కూడా మోస్తుంది. సీసీ కెమెరాలతో నిఘా ఉంచడంతో పాటు టైర్లు మారిస్తే గార్డెన్లో గడ్డిని కూడా కట్ చేస్తుందని విద్యార్థి భవానీ తేజ, ట్రైనర్ మీర్ సిద్దిక్ అలీ తెలిపారు. మొబైల్ ఫోన్ ద్వారానే దీన్ని కంట్రోల్ చేయొచ్చని కూడా వెల్లడించారు. ఒకే మిషన్ ఐదు పనులు. వ్యవసాయంలో కూలీల కొరత, పెట్టుబడి భారాన్ని తగ్గించేలా ఆదిలాబాద్ మహాత్మాగాంధీ జ్యోతిబాయి పూలే బాలికల కాలేజీల విద్యార్థినులు ధనుష, వైష్ణవి కలిసి మల్టీపర్పస్ అగ్రికల్చర్ మిషన్ ను తయారు చేశారు. సాధారణంగా దున్నడం, నాటడం, మందు కొట్టడం వంటి పనులకు మనుషులు కావాలి. కానీ ఈ ఒక్క యంత్రంతోనే పొలం దున్నడం, విత్తనాలు వేయడం, మట్టి కప్పడం, నీరు పోయడం, మందు పిచికారీ చేయడం, ఇలా ఐదు పనుల ఏకకాలంలో చేసుకోవచ్చని వాళ్ళు వివరించారు.